తొందరగా.
కాంగ్రెస్ ప్రభుత్వము తన నైజాన్ని ఈరోజు బయటపెట్టింది. ఏదైతే ప్రజలకు కావలసిన కనీసం విద్యా వైద్యం పైన, ఆ తర్వాత ప్రజలు కోరుకునేది ఉపాధి, ఆవాస్, వీటన్నిటిపైన కూడా విద్య గురించి పదిహేను పర్సెంట్ బడ్జెట్లో ప్రవేశపెడతామని చెప్పి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే ప్రవేశపెట్టడము, దాన్ని మేము ప్రపోజ్ చేసినా కానీ దాన్ని పట్టించుకోకుండా ఏమాత్రము నిధులు ఎక్కువ విడుదల చేయలేదు, దాన్ని అలాట్ చేయలేదు. అదేవిధంగా వైద్యం విషయంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైద్యము అన్ని జిల్లాలలో కూడా కుంటు పడతా ఉంది, దానికి ఎటువంటి ప్రణాళిక లేదు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి ఆవాసు గత సంవత్సరము మొదటి సంవత్సరం నాలుగు వేల ఐదు వందల ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లది మేము ఏడు వేలు ఇస్తారా ఈ సంవత్సరం అని చెప్తే దానికి బడ్జెట్లో ఎటువంటి కేటాయింపు లేదు. మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గం ఇస్తుంటే కూడా దానికి సరైన నిధులు విడుదల చేయలే. అదేవిధంగా ఉద్యోగులు, రిటైర్ ఉద్యోగులు వాళ్ళ బెనిఫిట్స్ కోసం మేము మాట్లాడితే ఎటువంటి నిధులు విడుదల చేయలేదు. అన్ని వర్గాల ప్రజలకు నిరాశపరిచి అన్ని వర్గాల ప్రజలకు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అందరికీ మోసం చేసిన బడ్జెట్ ఇది అని చెప్తా ఉన్నాం.
అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ముగింపు సందర్భంగా ఇవాళ శాసన బడ్జెట్ సమావేశాలు వాయిదా పడ్డ సందర్భంగా సహకరించిన మీడియా మిత్రులు, అటు ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ భట్టి గారు అప్రాప్రియేషన్ బిల్లు ప్రవేశపెట్టారు, రంగుల రాట్నం సినిమా చూపించారు. అది నిజమైతే బాగుండు అని మేము ఆశపడ్డాం. ఇవాళ కొంతమంది అధికార ప్రతిపక్ష సభ్యులు అవాకులు చెవాకులు పేలుతూ డబుల్ ఇంజన్ సర్కారు నినాదం ఎత్తుకోవడం అన్యాయం, అది తప్పు అని చెప్పడం జరిగింది. అది కాబట్టి నేను చెప్పేది ఒక్కటే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కారు ఆవశ్యకత ఎంత ఉందనేది ఇవాళ తేటతెల్లమైంది. బీఆర్ఎస్ హయాంలో నడుముల్లోతు రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోతే ఇవాళ కాంగ్రెస్ హయాంలో పీకల్లోతు కూరుకుపోయింది. ఇక అప్పుల చట్రం నుంచి, విషవలయం నుంచి బయటపడాలంటే కేవలం డబుల్ ఇంజన్ సర్కారే శరణ్యం. డబుల్ ఇంజన్ సర్కారు ద్వారానే అక్కడ ఉత్తరాన ఉన్న మహారాష్ట్ర కానివ్వండి, దక్షిణాన ఉన్న ఆంధ్రప్రదేశ్ కానీ అభివృద్ధి చెందుతాయి. అటువంటి సువర్ణ అవకాశం మనకు రావాలంటే తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ను ఆవిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఎంతైనా ఉన్నదని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నా. తప్పకుండా రాబోయే రోజుల్లో డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా ప్రజలెవరూ నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మీరు ఆశావాదం వైపే ఉండండి, వీళ్ళు నిరాశావాదాన్ని ప్రోధి చేస్తున్నారు. మేము తప్పకుండా ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ను ఏర్పాటు చేస్తాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలను అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని ఒడ్డెక్కించే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.